పొద్దున వద్దన కొంత నీళ్ళు కొట్టారు. టైం ఇప్పుడు రెండున్నర మూడు అవుతుంది. ఇది ఇంతవాటికి ఆరలేదు. అర్ధరాత్రి పన్నెండు అయిద్దో ఒంటి గంట అయిద్దో లేకపోతే తెల్లారిద్దో. ఆ గది ఒకటి ఈ గది ఒకటి నిమ్ముగా ఉంది. గాలి కూడా దాల్తగలేదు. ఫ్యాన్ అన్న వేద్దామంటే ఫ్యాన్ అన్న వేద్దామంటే ఫ్యాన్కి కూడా దిక్కులేదు. కొత్త షెడ్. దీన్ని ఓపెన్ చేయడానికి మొన్న ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఇద్దరు వచ్చారు. ఈ షెడ్కి వచ్చేవాడికి అసలు డెకరేషన్ చేశారు. పొద్దున్నే నాలుగు గంటల కాడి నుంచి ఉదయం పది గంటల వరకు ఏమో చేశారు. ఆ రోజు చేసిన బ్యానరు ఆ రోజు అయితే వీళ్ళిద్దరు అయితే వచ్చారు. బ్యానర్ మీద అన్నీ వేశారు కానీ డేట్ వేయలేదు, అవసరం లేదనుకున్నారు ఏమో. ఈ విలేజ్లో ఎక్కడ చూసినా కానీ బిల్డింగ్లు కానీ ఏమైనా కానీ కాస్ట్లీగానే ఉంటాయి.
ఎందుకు పోయాలరా?
ఒక మేత్రి సగటా బట్టి అడ్డం పడ్డాడు ఒకసాట, ఇంకో మేత్రం ఉండ్రు కలుపుకుంటున్నాడు. ఎగస్ట్రా కూలీలేమో వేరే సాటికి వెళ్ళారు ఇసుక జల్లెడ పోయటానికి. ఇప్పుడు మూడైంది టైం, మూడు గంటలకు దీని మీద ఉండ్రు బత్తి ఇది ఎప్పుడు ఎండిద్దో ఏమో. ఒక పక్క వాతావరణం బాగాలేదు. మా మేస్త్రికి ఏమో తడి పొడిగేసి తొక్కి లాగుతామంటే వినడు, పుర్రు పుర్రుగా అన్నాడు. అదేమో పొద్దుననగా లాగాం, తొమ్మిది గంటలకు లాగాం, ఇప్పటికీ ఆరలేదు. ఒకసారి పోయి మేస్త్రి చూద్దాం. మేస్త్రిని భయమంటే నవ్వుతున్నాడు.
దా దా.
నేనే పోయాలా?
బ్లాక్ చేస్తున్నాను.
సరే బ్రో ఉంటా.